బాల్య వివాహాల నిర్మూలనకు పటిష్ట చర్యలు చేపట్టాలి. జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరం. జిల్లా ఎస్పీ వి రత్న. పుట్టపర్తి జిల్లాలో బాల్య వివాహాలు నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ పిలుపునిచ్చారు. గురువారం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా S P V Ratna, D R O Vijayasarathi, I C D S P D Sudha వరలక్ష్మిలతో కలిసి బాల్య వివాహాల నిర్మూలనపై సమన్వయ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో బాల్య వివాహాలను అరికట్టేందుకు ప్రణాళికాబద్ధంగా పకడ్బందీ చర్యలు చేపట్టాలని, ముఖ్యంగా ఆర్డీఓలు, సీడీపీఓలు, అంగన్వాడీ కార్యకర్తలు, పోలీసులు మరియు గ్రామాల్లో ఉన్న బాల్య వివాహాల నిరోధక కమిటీ సభ్యులు కీలక పాత్ర వహించాలని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లాలో గత జనవరి నుండి ఇప్పటి వరకు నూట ఐదు బాల్య వివాహాలు నిలుపుదల జరిగినట్లు తెలుస్తోందని, అయితే గ్రామాల్లో ఉన్న పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, మహిళా పోలీసులు, వీఆర్ఓలు ప్రత్యేక దృష్టిని పెట్టి జిల్లాలో పూర్తిగా బాల్య వివాహాలు లేకుండా అరికట్టుటకు కృషి చేయాలన్నారు. ప్రతి నెల డివిజన్, మండల స్థాయిలో కూడా ప్రత్యేక అవగాహన కార్యక్రమాలను చేపట్టాలని, బాల్య వివాహాలు మరియు బాలికలపై జరుగుతున్న లైంగిక నేరాలు తదితర వాటిపై సంబంధిత శాఖాధికారులు సమీక్షా సమావేశాలు నిర్వహించి వాటిని నిర్మూలించే దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ కూడా బాల్య వివాహాల నిర్మూలన సామాజిక బాధ్యతగా గుర్తించాలని కలెక్టర్ తెలిపారు. జిల్లా ఎస్పీ వి రత్న మాట్లాడుతూ బాల్య వివాహ నిరోధక చట్టంపై అవగాహన కార్యక్రమాలు విస్తృతం చేయాలన్నారు. బాల్య వివాహాలు చేసిన తల్లిదండ్రులతో పాటు ప్రోత్సహించే వారు కూడా శిక్షార్హులేనని తెలిపారు. చట్ట ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండని అమ్మాయిలకి, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండని అబ్బాయిలకు వివాహాలు చేయడం బాల్య వివాహ నిరోధక చట్టం రెండు వేల ఆరు ప్రకారం నేరమని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఈ సమావేశంలో Puttaparthi R D O Suvarna, Penugonda R D O Anand, Kadiri R D O Sharma, Dharmavaram R D O Mahesh, D R D A P D Narsaiah, D P O Samatha, వివిధ శాఖ అధికారులు డీసీపీఓ మహేష్, పీఓ మురళి, పలు స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Statutory Gram Sabha.
In the districts. Next. So this is the, there is a reserved forest, notified forest, including the uh, some notified C A lands, all put together one lakh twenty-five thousand two sixty-eight hectares is there, sir, in reserved forest. There are three ranges, sir, mainly range headquarters is Bukkapatnam, Penugonda and Kadiri. And uh, def- definitely will uh, accept his words. So I request the collector and all the
This will be part of discussion. You ensure that everybody is informed. Forest fire issue వస్తుంది.
సో కాబట్టి ప్రతి ఒక్కరు అక్కడ స్టేక్ హోల్డర్స్కి తెలిసి ఉండాలి, ఊళ్ళో ప్రతి ఒక్కరు చెప్పాలి. ఊళ్ళో సర్పంచెస్ అందరూ పార్టిసిపేట్. స్కూల్స్లో వన్ అవర్ మీరు పిల్లలకి చెప్తే బెటర్. వెళ్ళి ఇంట్లో ఊర్లో పోయి పేరెంట్స్ కూడా చెప్పండి, వన్ అవర్ ఏం చెప్పాలని చెప్పండి. మీ దగ్గర నుంచి ఏమైనా మెటీరియల్ ఉంటే ఒక Just
Yes sir. Pamphlet ఇస్తాం సార్, లేదంటే ఒకటి
అదే ఎస్ఏ లాగా ఒకటి ఎస్ఏ లాగా కావాలంటే ఎస్ఏ పెట్టండి, లేకపోతే ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఒకటి, ఫైర్ వస్తుంది ఒక డ్రాయింగ్ కాంపిటీషన్ లాగా పెట్టి. ఎనీవే మీరు జనవరి ట్వంటీ సిక్స్త్కి will be part of ఇస్తారు కదా.
Yes yes yes
so ఆ పాయింట్ను దీంట్లో ఇది కన్వర్జన్ చేసుకోండి. అట్ the same time ఒక వన్ అవర్ ఫస్ట్ ఆ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మాట్లాడేలాగా పెట్టండి, ఒక డ్రాయింగ్ ఒక ఎస్ఏ లాగా పెడితే సరిపోద్ది బేస్డ్ ఆన్ క్లాస్ వైజ్. అర్థమైందా? Animal husbandry assistant and agriculture assistant plus forest department నుంచి ఈ మీరు one eighty six one eighty nine panchayat చెప్పారు కదా, where this forest three sixty eight villages ఉంది కదా.
మీటింగ్లో ఎవరు? Three sixty eight villages. Yes sir, yes sir.
So these three sixty eight విలేజెస్లో ఒకటి కమిటీలా ఫార్మ్ చేసుకుని if there is any forest agriculture assistant ఎవరైనా కానీ they will be part of this for designation. R D Os, sub D F Os division లెవెల్లో మీటింగ్ పెట్టుకుని మీ కన్సర్న్ తహసీల్దార్స్తో ఇన్వాల్వ్ చేసుకుని ensure that this is taken up అండి.